Icon star Allu Arjun ప్రస్తుతం అట్లీతో కలిసి ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసింది. సైన్స్ ఫిక్షన్ కథతో ఈ సినిమా రూపొందుతోంది. ఈ మూవీలో హీరోయిన్గా దీపికా పదుకోనే నటిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
దీపికాతో పాటు మరో రెండు పాత్రల కోసం మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ పేర్లను పరిశీలిస్తున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సినిమా నుండి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటి బాగా వైరల్ అవుతోంది. రమ్యకృష్ణ ఒక ముఖ్య పాత్రలో నటించబోతున్నారంటూ వార్త వైరల్ అవుతోంది. బాహుబలిలో రాజమాత శివగామి పాత్రలో అద్భుతమైన నటన కనబర్చి సినిమా విజయంలో కీలక పాత్ర పోషించారు రమ్యకృష్ణ. ఇప్పుడు రమ్యకృష్ణను allu arjun atlee సినిమాలో కీలక పాత్రకు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. రమ్యకృష్ణ ఈ సినిమాలో నటిస్తే మాత్రం బన్నీ రమ్యకృష్ణ కాంబినేషన్లో వచ్చే ఫస్ట్ సినిమా ఇదే అవుతుంది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాలో విలన్ రోల్ కోసం రష్మికను ఎంపిక చేసినట్లుగా కూడా తెలుస్తోంది.
Taste Daily. Taste the Daily.
అయితే దీపికను తప్ప మరొకరిని తమ సినిమాల్లోకి తీసుకున్నట్లుగా మూవీ టీం ఇప్పటి వరకు అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. చూడాలి మరి ఈ సినిమాలో ఎంతమంది యాక్టర్స్ నటించబోతున్నారు.